నెల్లూరు జిల్లా కలిగిరి మండలం సిద్దికోన అలాగే సిద్ధన కొండూరు గ్రామంలోని అయ్యప్ప స్వామి గ్రామ పడిపూజ కార్యక్రమం వైభవంగా జరిగినది.
గురుస్వాములైన గేనేడి జనార్దన స్వామి, కల్లూరు వెంకటేశ్వర స్వామి, రామ్మూర్తి స్వామి, పలువురు కన్యస్వాములతో గ్రామ పడిపూజ కార్యక్రమం మేళతాళాలతో భజనతో స్వామియే శరణమయ్యప్ప అంటూ గ్రామ పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పడిపూజ కార్యక్రమానికి చుట్టుపక్కల స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమానికి హాజరై తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
యస్య ధనంపురే మాతో పితో రుద్రభ్యసే నమో తత్వం శాస్త్రం మహావందే మహారాజ్యం దయానిధే. పాండేశ వంశ తిలకం కేవళీ కేలే విగ్రహం ఆర్ధకాణం పరం దేవం శాస్త్రం ప్రణామామ్యహం. శాపకారం హోమాస్త్రా సముద్ర దక్షిణ కేరే విశాల కుండలం నరం వందేహం బ్రహ్మానందనం. అరుణోదయ సంకాలం నీలకుండలాధారుణ్యం నీలాంబరం పరం దేవం వందేహం బ్రహ్మానందనం. పంచరత్నకావ్యం తదో నిత్యం శుద్ధపడేవం తస్య దశాం భగవాన్ శాస్త్రవతే మానసే. భూతభేదాల
రెండు వరుసలు నిలబడండి, రెండు వరుసలు నిలబడండి వరుసగా.
విప్రపోషం విశ్వవంద్యం శుక్రప్రసాద నిరతం శాస్త్రం ప్రణమామ్యహం. మతమాతంగాగమనం కారుణ్యామతాపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్త్రం ప్రణమామ్యహం. యస్య ధనంపురే మాతో పితో రుద్రభ్యసే నమో తత్వం శాస్త్రం మహావందే మహారాజ్యం దయానిధే. పాండేశ వంశ తిలకం కేవళీ కేలే విగ్రహం ఆర్ధకాణం పరం దేవం శాస్త్రం ప్రణమామ్యహం. శాపకారం హోమాస్త్రా సముద్ర దక్షిణ కేరే విశాల కుండలం నరం వందేహం బ్రహ్మానందనం. అరుణోదయ సంకాలం నీలకుండలాధారుణ్యం నీలాంబరం పరం దేవం వందేహం బ్రహ్మానందనం. పంచరత్నకావ్యం తదో నిత్యం శుద్ధపడేవం తస్య దశాన్ భగవాన్ శాస్త్రవతే మానసే భూతభేదాల జీవుని ఏకవర్షే చిన్ముద్ర చూపించి ఆనందములో ప్రణవ రూపముగా కొలి ఉండి ఈ భూమిలో ఈ భూమిలో సమస్త చరాచరములన్నిటినీ ఈ కడుగంటే కరుణతో చూసి రక్షించినట్టే ఓ దేవా, మేము నేను జ్ఞానములోను అజ్ఞానములోను తెలిసి తెలియక చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
శరణం అయ్యప్ప శరణం. మేము సిద్ధనకొండూరు గ్రామంలో స్వామి, నా పేరు వెంకటేశ్వర గురుస్వామి. ఇక్కడ పడి పూజ జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఇంకా వందలాది మంది భక్తులు వచ్చారు. జయప్రదమైంది, చాలా బాగుంది. ఏడు విగ్రహాలతో చేశారు ఈ ఏడు ఇంకా స్పెషల్గా చాలా బాగుంది. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. నా పేరు పసుపటి వెంగళరావు స్వామి స్వామి. నేను గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేస్తున్నాను. సిద్ధనకొండూరు గ్రామంలో అయ్యప్ప స్వాములు శివస్వాముల పడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఎన్నడూ లేని విధంగా భక్తులాది వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం తిలకించి స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వాములందరూ మంచి భజనతోటి గ్రామస్తులు బాగా మాకు చేశారు స్వామి. ఇదే విధంగా చేస్తే ప్రతి ఒక్క సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా.